హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక మంచి న్యూట్రిషనల్ ఫుడ్ చేసి చూపిస్తా. అదేంటి అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ ఇది. ఆఫ్టర్నూన్ లంచ్ బాక్సులకి, ఆఫీసులకి వెళ్ళడానికి టైం సరిపోనప్పుడు, ఏదో ఒకటి చేసుకోవాలి అన్నప్పుడు, లేదా లంచ్ బాక్సులు పిల్లలకి ఏమన్నా పెట్టాలి అన్నప్పుడు న్యూట్రిషన్ ఫుడ్తో పెట్టాలి అంటే ఇది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయవలసిన కరివేపాకు రైస్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రిపరేషన్ ఎలానో ఏంటో చూపిస్తాను రండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వేరుశనగ గుళ్ళని. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ నిండా వేరుశనగ గుళ్ళు వేసేసి లో ఫ్లేమ్లోని కలుపుకుంటూ కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పటి వరకు ఫ్రై చేయాలి అంటే ఇవి చిట్టపట్టమంటూ కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు సౌండ్ వస్తుంది కదా చిట్టపట్టమంటూ, అలా సౌండ్ వచ్చి పొట్టు విడిపోవాల. అప్పటి వరకు ఈ వేరుశనగ గుళ్ళు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పప్పు అనేది లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యిద్ది. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మళ్ళీ అదే పాన్లో ఇదే కప్తో నేను అన్ని కొలతలు చెప్తున్నాను. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక హాఫ్ కప్ మినపగుళ్ళు, హాఫ్ కప్పు ధనియాలు, ఒక పావు కప్పు జీలకర్ర ఇవి వేసేసి, ఇంకా మీకు కావాలంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిశనగపప్పు వేయట్లేదు, మీకు ఇష్టమైతే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఈ స్టేజ్లో ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి, లేదా మీ కారానికి మీరు తినగలిగే కారంకు తగినన్ని ఎండుమిర్చి వేసేసుకొని ఇవి కూడా కొంచెం ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. అందులోకి ఈ గింజలన్నీ ఫ్రై అవుతాయి, వాటితో పాటు ఈ ఎండుమిరపకాయలు ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ముందు నైట్ మనము కరివేపాకు నా గుప్పిల నిండా రెండు గుప్పిల నిండా తీసుకొని కడిగి ఆరబెట్టి ఉంచాను. అలా ఆరబెట్టిన కరివేపాకుని ఈ కొంచెం ఫ్రై అయిపోయిన దినుసుల్లో వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. ఎట్లా ఫ్రై చేయాలి అంటే ఇవి మనము పట్టుకుంటే క్రంచీగా అయిపోవాలి. మనం పట్టుకొని నలిపితే అలాగా క్రంచీగా సౌండ్ చేస్తూ మెత్తగా పొడైపోవాలి మన చేత్తో చేసినప్పుడే. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే కింద గింజలు కూడా చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్కటే మనకి టైం పట్టేది కరివేపాకు రైస్లో. నేను రైస్కి కావాల్సిన దానికన్నా ఎక్కువే చేస్తున్నాను, మిగతా తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు అని. నాకైతే ఇలాగ చూడండి ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది ఇవి మొత్తం ఫ్రై అవ్వడానికి. తీసి పక్కన పెట్టి స్మూత్గా కాదు కొంచెం పలసగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కోసం ఒక four tablespoons oil, two tablespoon ghee వేయండి. గీ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, కరివేపాకు రైస్కి మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇలా గీ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చి శనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి.
పచ్చిశనగపప్పు వేసేసి క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. తర్వాత దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసి ఇవన్నీ కొంచెం లేతగా ద్వారగా వచ్చేటట్టు ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పు అవి కూడా వేసుకొని కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా కలర్ షేడ్ అవుతున్నప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే మషా ఈ దినుసులన్నీ చక్కగా తినేటప్పుడు క్రంచీగా తగులుతాయి. ఇప్పుడు మనం ముందుగా వండుకొని ఉంచుకున్న రైస్ లేదా నైట్ మిగిలిపోయిన రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ వేసేసి ఈ రైస్కి తగినన్ని, నాకైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ నిండా కరివేపాకు కారం పట్టింది. తర్వాత మనము ముందుగా వేయించుకొని పెట్టాం కదా వేరుశనగ గుళ్ళు, ఆ వేరుశనగ గుళ్ళు పొట్టు తీసేసి ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు. ఈ ఉప్పు కూడా నేను వేసాను, స్కిప్ అయిపోయింది. కాకపోతే ఉప్పు కూడా వేసేసి ఈ స్టేజ్లోనే మొత్తం అన్నంలోకి ఈ కారం అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఎక్కడ వైట్ రైస్ లేకుండా. చూడండి నేను ఎంత చక్కగా కలిపితే ఎల్లోయిష్గా గ్రీనిష్గా పప్పులు అక్కడక్కడ కనపడుతూ ఎంత బాగుందో చూడండి. చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. క్యాటరింగ్ స్టైల్ వాళ్ళు కూడా ఇలానే చేస్తారండి. ఇది అచ్చం క్యాటరింగ్ స్టైల్లోనే నేను చేశాను అనమాట ఈ కరివేపాకు కారం అనేది. వాళ్ళైతే నెయ్యి వేయరు. ఇక్కడ మనం హెల్దీ కోసం, న్యూట్రిషన్స్ కోసం, ప్రోటీన్స్ ఇవన్నీ మనకి కావాలి అంటే, మంచి ఫ్యాట్ కావాలి అంటే నెయ్యి యాడ్ చేశాను. న్యూట్రిషన్స్తో పాటు ఫ్యాట్ కూడా మన బాడీలోకి వెళ్తుంది, అందుకని చెప్పేసి నెయ్యి యాడ్ చేశాను. ఆ నెయ్యి యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా తీసేసుకొని లంచ్ బాక్స్లకి పెట్టేసుకోవడమే. Thank you.